టీటీడీలో అవినీతి అక్రమాలపై విజిలెన్స్ ఎంక్వైరీ మొదలైంది. వివిధ విభాగాల్లోని రికార్డులను స్వాధీనం చేసుకుని అధికారులు పరిశీలిస్తూ ఉండడం హాట్ టాపిక్ గా మారింది.
తిరుమల ఆలయంలో అక్రమాలపై విజిలెన్స్ సోదాలు ప్రారంభమయ్యాయి. విజిలెన్స్ ఎస్పీ కరీముల్లా షరీఫ్ ఆధ్వర్యంలో దాదాపు నలభై మంది సభ్యులతో కూడిన ప్రత్యేక బృందం సోదాలు మొదలుపెట్టింది. ప్రభుత్వ ఆదేశాలతో సుమారు పద్నాలుగు అంశాలపై విజిలెన్స్ ఎంక్వైరీ కొనసాగనుంది. తొలి రోజు విచారణలో భాగంగా టీటీడీకి చెందిన పలు విభాగాల్లోని రికార్డులను స్వాధీనం చేసుకున్న విజిలెన్స్ అధికారులు వాటిని క్షుణ్ణంగా పరిశీలించారు. గత ప్రభుత్వ హయాంలో టీటీడీలో అనేక అవినీతి అక్రమాలు జరిగాయని బీజేపీ, జనసేన నేతలు ఆరోపిస్తున్నారు. టీటీడీలో తీసుకున్న నిర్ణయాలు, జరిగిన అక్రమాలపై పలు వివరాలు, ఆధారాలతో విజిలెన్స్ ఎస్పీకి ఫిర్యాదు చేశారు బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి. తిరుమల జేఈఓ కార్యాలయం కేంద్రంగానే అక్రమాలు జరిగాయని ఆరోపించారు. శ్రీవారి సేవా టికెట్ల వ్యవహారం, వీఐపీ బ్రేక్, ప్రోటోకాల్ దర్శనాలను పరిమితికి మించి ఇచ్చారని గుర్తు చేశారు. శ్రీవాణి టికెట్లు, ప్రైవేట్ బ్యాంకుల్లో డిపాజిట్ల వ్యవహారంలోనూ అవినీతికి పాల్పడ్డారన్నారు. అంతేకాదు, గత ఐదేళ్లలో జరిగిన ఇంజనీరింగ్ పనుల్లోనూ పలు అక్రమాలు జరిగినట్లు అనుమానం వ్యక్తం చేశారు. IT విభాగంలోని రికార్డులు కూడా తారుమారు చేశారని ఆరోపించారు. ఈ క్రమంలోనే ఆదాయానికి మించిన అధికారుల ఆస్తులు, అక్రమ సంపాదనపై ఎంక్వైరీ చేయాలని విజ్ఞప్తి చేశారు బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి.